నాగార్జున సాగర్ త్రిపురారం మండలంలో పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డికి మద్దతుగా నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ గారి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని కబుర్లు చెప్పి గెలిచిన తర్వాత వాటి అమలులో వైఫల్యం అయ్యారని అన్నారు. జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకొని నల్గొండ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రైతు బిడ్డ కంచర్ల కృష్ణారెడ్డికి ఓటు వేసి గెలిపించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఎంపీ కోటిరెడ్డి, జిల్లా జెడ్పీ చైర్మన్ బండ నరేందర్ రెడ్డితో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఇరవైలో నాకు టికెట్ ఇస్తే ఆల్రెడీ నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా అప్పుడే బయటకు వచ్చింది, అప్పుడే బయటకు వచ్చింది. ఎందుకు మాట్లాడడం గురించి మాట్లాడతాం? హద్దులు దాటద్దు. ఒక ఎమ్మెల్యే పదవి అంటే ఒక బాధ్యత. ఇక్కడ స్థానికంగా నీళ్లు రావట్లేదు. ఎంత దారుణం అంటే ఇదే త్రిపురారం మండలంలో కంపసాగర్ కంపసాగర్ దగ్గర కోమటిగూడెం మొన్న నేను ప్రచారం చేయడానికి పోతే ఎందుకన్నా ఈసారి వాళ్ళు కూడా అన్ని రకాలుగా నిరుద్యోగ వృత్తి ఇస్తా అంటారు, ఆడవాళ్ళు రెండు వేల ఐదు వందలు ఇస్తా అంటారు, కళ్యాణ లక్ష్మి ఇస్తే ఒక తులం బంగారం ఇస్తా అంటారు, మనం ఎందుకు లేకపోతున్నాం ఇవన్నీ అని చెప్పేసి మాయదారి మాటలకు మోసం ఈ సభలో ఓటేసింది. కానీ ఏం జరిగింది? వాళ్ళకు ఓటేసిన ఒక నెల తిరగకుండానే అదే కోమటిగూడెంలో నీరు ఇంటి దగ్గర రాక బావిల దగ్గరికి వెళ్ళి బిందెలు ఎత్తుకొని మళ్ళా ఇంటి దగ్గర తీసుకోవాల్సిన పరిస్థితి. ఒకసారి ఒకసారి ఓటేసాం, మోసపోయినాం. ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో మన రైతు బిడ్డ కంచర్ల కృష్ణారెడ్డి గారు ఈ ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం పరిధిలో ఎక్కడ కూడా ఈ తండ్రి కొడుకులు ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్కడ స్వీకరించట్లేదు. చాలు అయ్యా, అక్కడ ఆల్రెడీ నాశనం చేస్తున్నారు. ఉన్న ఒక ఎమ్మెల్యే సీట్ గెలిపిస్తే ఆయన హైదరాబాద్ పట్టుకున్నాడ, మళ్ళీ ఇంకో కొడుకు తీసుకొని హైదరాబాద్ ఢిల్లీలో వాడు చూస్తున్నా చాలయ్యా అని ప్రతి ఒక్క నియోజకవర్గం ఎలా కొడుతున్నారు. అందుకే ఆయన ఏమన్నా వాగలిసి ఇక్కడికి వచ్చి వాగలుగుతాడు. ఎందుకంటే తిరిగే సమానం చెప్పండి కదా. అందుకని ఇక్కడికి వచ్చి అడ్డగోలుగా ఆయన మాటలు మాట్లాడకుండా అంటే ఇష్టం వచ్చినట్టు ఎర్రి వాళ్ళు వాడితే.
జై తెలంగాణ. పత్తి పంటకు పద్నాలుగు వేలు వచ్చే విధంగా పోరాటం చేస్తానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ ఈ ప్రాంతంలో ఉన్న కృష్ణా నది కానీ, గోదావరి నది కానీ భద్రావతి ట్రిబ్యునల్ ప్రకారం తెలంగాణకు వచ్చే వాటా కొరకు పార్లమెంటులో పోరాటం చేస్తానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా ఒక్కసారి నిరుద్యోగ యువకులు ఆలోచించండి. ఈ